గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి జిల్లా అధికార యంత్రాంగం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని భారీ ర్యాలీతో గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ ఐఏఎస్ గారు, అలాగే గౌరవ ఎస్పీ శ్రీ దేవులపల్లి శ్రీనివాసరావు గారు, గౌరవ జిల్లా సివిల్ జడ్జ్ ఫాతిమా రూబినా గారు కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ
దానికి ఒక 100 రెట్లు ఎక్కువ ఉంటుంది ప్రభావం. గంజాయి కానీ డ్రగ్స్ వాడితే 100 రెట్లు ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, చంపుతున్నారా, కొడుతున్నారా, ఏం చేస్తున్నారో కూడా ఎవరికి తెలియదు. చాలా కేసులు మేము చూస్తున్నాము. అన్న ఏదైనా పెద్ద పెద్ద నేరాలు అయితే అది చూస్తే వాళ్ళు గంజాయి తాగుంటారు. అంటే గంజాయి తాగితే మనిషి గంజాయి కానీ డ్రగ్స్ కానీ తీసుకుంటే మనిషి వాడు అసలు ఉండరు, మస్తు ఉండదు, వాడికి ఏం అర్థం కాదు. సో కాబట్టి అటువంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నా కానీ మీ పక్కన ఉన్నా కానీ మీకు ప్రమాదమే. వాడు ఎవరు ఏం చేస్తే రోజు వాళ్ళకే కాదు, గంజాయి తాగితే వాడికే ప్రమాదమే, పక్క వాళ్ళకి కూడా ప్రమాదమే. కాబట్టి మనకి ఖచ్చితంగా మనకి ఎవరైనా అట్లా తాగే వాళ్ళు ఉన్నా కూడా మనకు సమాచారం ఇవ్వాలి. మీరు అందరూ మీ ఇంట్లో కూడా మీ చుట్టుపక్కల కానీ గంజాయి ఇలాంటి డ్రగ్స్ వాడే వాళ్ళు ఉంటే కూడా గుర్తించి ఇమీడియట్గా చేయాలి. సో ఏమైనా అలవాటు పడితే కూడా మన దగ్గర రిహాబిలిటేషన్ సెంటర్ ఉంటాయి, మనం పంపిస్తాం. పిచ్చి ఆసుపత్రి పంపిస్తారు పిచ్చోళ్ళను పిచ్చి ఆసుపత్రి పంపినట్టు వాళ్ళు గంజాయి అలవాటు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి, అక్కడ పోతే వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తే చక్కగా అవుతారు. సో కాబట్టి మీ దగ్గర మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకొని జరుగుతుంది. 100 ఉందా? ఇంకోటి 1908 గుర్తుపెట్టుకోండి. ఏ నేరం? 1908 చెప్పండి. ఎవరైనా డ్రగ్స్ వాడినా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఏమైనా వాడుతున్నా 1908కి మీరు సమాచారం ఇవ్వాలి. దాంతోపాటు సైబర్ నేరాలు కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి బాగా, అవునా? ఫోన్లలో మనకి ఏదో మోసం చేస్తారు కదా, ఫోన్ చేసి చేస్తారు, అట్లా కూడా ఉంటే కూడా మనం 1930 ఎంత 1930 ఏమైనా మోసాలు జరిగితే అది కూడా 1930కి ఇవ్వాలి. ఇచ్చేస్తే మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని జరుగుతుంది.
విద్యార్థులకు అందరికీ, మళ్ళీ సివిల్ సొసైటీ మెంబర్స్కి, ఎన్జిఓస్కి అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడికి అసెంబ్లీ కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో డ్రగ్స్కి వ్యతిరేకంగా సో మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం హానరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ మీద చాలా ఎన్నో యాక్టివిటీస్ యూత్కి అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం. సో యూత్కి ఏదైతే మంచి మంచి సదుపాయాలు ప్రభుత్వం అందిస్తూ ఉందో అవన్నీ కూడా వివరించి వాళ్ళకి ఈ మాదక ద్రవ్యాలు అనేది వాళ్ళకి అలవాటు తప్పించాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంది. మరి దానిలో భాగంగా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఈ రోజు మనం ర్యాలీ కూడా తీసినాం. ఈరోజు international anti drugs day. So ఈ మాదక ద్రవ్యాలు అన్ని కూడా అంటే అన్ని టైప్స్ ఆఫ్ మాదక ద్రవ్యాలు, గంజాయి కానివ్వండి, సో వేరే టైప్స్ ఆఫ్ డ్రగ్స్ కానివ్వండి, హెరాయిన్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని మనం చూస్తూ ఉంటాం సిగరెట్స్, అటువంటివి కూడా చాలా మంది యువత వాటికి అలవాటు పడి సో చదువులంతా కూడా పక్కన పెట్టేయడం జరుగుతుంది. కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళని సమాజం దూరం పెడుతుంది. సో అటువంటి మనం ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఎప్పుడు కూడా మన తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా సో మనం ఒక మంచి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఈ దేశానికి సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మనము తయారు కావాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ వచ్చిన యువత అంతా కూడా మీరు స్ఫూర్తిగా పొందడమే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మీ ఊర్లో ఉన్న వాళ్ళని, మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ డిగ్రీ కాలేజీలో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పి ఎవరిని కూడా మాదక ద్రవ్యాలు కానివ్వండి, వేరే ఇతర ఏ మత్తు పదార్థాలు కానివ్వండి, వాటి జోలికి వెళ్లకుండా మీరు అందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
నువ్వు చేస్తావనుకుంటే చెడు సోపతి చేసి నువ్వు బలాదూర్గా తిరిగినవు. పెద్ద చదువు చదివి నీవు కొలువు చేస్తావనుకుంటే చెడు సోపతి చేసి నువ్వు బలాదూర్గా తిరిగినవు.
హలో, చెప్పరా. హలో, అర్జెంట్ ఒక ప్యాకెట్ కావాలరా. అమౌంట్ ఉందా? లేదురా మామ, ఒక్కసారి కట్ చేసేరా, చనిపోయేటట్టున్నాను. అమౌంట్ ఉంటేనే అవుతుందిరా. హలో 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 మామ, ఒక్క నిమిషం లైన్లో ఉండరా. హలో హలో హలో, ఈ ఖర్చుతో దీంతో నీ పెళ్లి ఖర్చులు అన్నీ తీరిపోతాయమ్మా. అవునమ్మా. హలో మామ. హలో చెప్పరా. అమౌంట్ అయితే అడ్జస్ట్ కాలేదు కానీ గోల్డ్ అయితే పర్లేదు కదరా నీకు. ఇప్పటికైతే అడ్జస్ట్ అవుతాయి కానీ ప్రతిసారి అడ్జస్ట్ కాలేను. అమౌంట్ ఉంటేనే కాల్ చెయ్యు. సరేరా మామ. హలో హలో చెప్పురా మామ. ఒకసారి రారా. వస్తున్నా. అరే ఏం లేదురా, మనకు ముఖ్యమైన కాంట్రాక్ట్ పడ్డది. నేను ఇచ్చేది ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా ఇచ్చిరా. సరే మామ. ఒకవేళ ఎవరికంటా పడ్డదనుకో నీ ప్రాణాలు తీస్తా బిడ్డ. సరే మామ. ఇగోరా మామ. ఇగోరా నీ గోల్డ్. ఎవరమ్మా వీడు? ఏమమ్మా ఈ మధ్య వీడికి ఏదో ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు.
2 గంటలు వెనక్కి పోదాం.
అదంతా కాదు సంధ్య, నాతో తిని తిరిగినప్పుడు గుర్తుకు రాలేదా ఇదంతా?
నేను రాలేను రవి. రవి, నాన్న రవి, డోర్ తీయు. నాన్న రవి, డోర్ తీయు. రవి, ఏం చేస్తున్నావురా? నేను మీ అమ్మన్రా. ఏం చేస్తున్నావురా? అమ్మ మంజుల, మంజుల! అన్నయ్య, ఏంటి అన్నయ్య ఇది? అమ్మకి ఇలా చేస్తారా? ఏం పట్టింది నాకు ఈ కర్మ? మంజుల! అన్నయ్య!
కేవలం దీనివల్ల 9 నెలలు కని పెంచిన మా అమ్మ మీద నేను తప్పుగా ప్రవర్తించాను. ఈ జీవితంలో ఈ భూమిపై బ్రతికే అర్హత లేదు నాకు.
అమ్మ, ఒకసారి అన్నయ్య దగ్గర వెళ్దాం రా. రవి, రవి! అన్నయ్య, ఏంటిదన్నయ్య ఇది? రవి లేరా? అన్నయ్య, ఏమైందన్నయ్య? అన్నయ్య, రవి, నాన్న, అన్నయ్య, ఏమైందన్నయ్య? నాన్న! మత్తు ముందు మురిపిస్తుంది, తర్వాత మరిపిస్తుంది, తర్వాత మనిషి ప్రాణాలే తీస్తుంది. మత్తుకి బానిస కాకండి, మీ జీవితానికి నాశనం చేసుకోకండి.
భారత భూమి ముందు నా మనస్సాక్షితో చేస్తున్న ప్రతిజ్ఞ. నేను యథార్థ విలువలతో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి నా శరీరాన్ని, మనసును పవిత్రంగా నిలుపుకుంటాను. నా లక్ష్యాలను నాశనం చేసే ఎలాంటి దుష్ప్రభావాలకు లోను కాను. నేను, నా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు, పరిసరాల వారిని కూడా మాదక ద్రవ్యాల నుండి.